నిస్వార్ధ సేవకుడు స్వర్గీయ పంతం పద్మనాభమని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పేర్కొన్నారు. నిస్వార్థంగా ప్రజలకు సేవలందించిన వ్యక్తి స్వర్గీయ పంతం పద్మనాభమని, తాను ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్తానని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు. కాకినాడ కల్పన సెంటర్లోని మాజీ మంత్రి స్వర్గీయ పంతం పద్మనాభం విగ్రహానికి జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులతో కలిసి పూలమాలలతో ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతం పద్మనాభం తన 2000 ఎకరాల భూమిని దళితులకు దానం చేసి ఎంతో కీర్తి ప్రతిష్టలను పొందారన్నారు. ఆయన స్ఫూర్తితో ప్రజలకు ఎమ్మెల్యేగా సేవలందిస్తానని ఆయన తెలిపారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు ఇచ్చిన బాధ్యతలను తూచ తప్పకుండా పాటిస్తూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. దేశ రాజకీయాల్లో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వానికి అధిక మెజారిటీ వచ్చిందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు సుంకర పావని, నూరుకుర్తి వెంకటేశ్వరరావు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా చాలా సంతోషకరమైన రోజు. కల్పన టాకీస్ సెంటర్లో ఒక పండగ వాతావరణం కనపడతా ఉంది. స్వర్గీయ పంతం పద్మనాభం గారి విగ్రహానికి దండేయడానికి నేను ఎమ్మెల్యే అయిన సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. మా కుటుంబానికే కాదు, మెట్టలో కానీ కాకినాడలో కానీ ఎక్కడైనా కూడా ఓ 10 కుటుంబాలకి మేలు చేసిన వ్యక్తి పంతం పద్మనాభం గారు. 2000 ఎకరాల భూమిని ఎస్సీలకి దానంగా వ్యవసాయం చేయడానికి ఇచ్చినటువంటి వ్యక్తి పంతం పద్మనాభం గారు. తనకేముందో చూసుకోవాలా, ఆఖరికి ఆయన పోయేటప్పుడు ఏమీ లేదు. అది పరిస్థితి. ఇవాళ వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ ఇచ్చినటువంటి పెన్షన్ తీసుకుని బతుకుతా ఉంది కూతురు. అది నీతి రాజకీయాలు. ఇవాళ నీతిమాల రాజకీయాలు ఉన్న రోజుల్లో అటువంటి వ్యక్తిని ఒకసారి గుర్తు చేసుకుంటే ఎవరికైనా సరే తెలుస్తుంది. ఎందుకంటే పంతం పద్మనాభం గారు ఏ రోజు చేసినా ప్రజల మేలు కోసమే చేశాడు. ఆయన బాటలోనే వెళ్ళాలని చెప్పి నేను కూడా నిర్ణయించుకున్నాను. అంటే పిల్లలకి కూడి లేకుండా చేస్తాను నేను చెప్పట్లా, కానీ ఆ తరాలు అలా తయారయ్యాయి. ఒకళ్ళు ఒకళ్ళు ఏంటంటే ఈవేళ ఎందుకో నాకు మార్పు కనపడింది ప్రజల్లో, పెద్ద ఎత్తున మార్పు. ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక ప్రాంతం లేదు, మొత్తం అంతా ఒకటే రకంగా ఓటు పడ్డది. పెద్ద పెద్ద మెజారిటీలు. అంటే ఇదేదో ఒక ప్రభుత్వాన్ని దింపేద్దామనో ఒకటిని చేసేద్దామనో కాదు, ఒక మార్పు కావాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. అది పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి పిలుపు. అది ఆ పిలుపులో ఉన్న మార్పే ఈ ఎన్నికల యొక్క నిదర్శనం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా. ఎందుకంటే ఆవేళ ఒకటే చెప్పాడు, తను తను తగ్గించుకుని ఈ ప్రభుత్వాన్ని దించి సరైన పరిపాలన ఈ రాష్ట్రంలో ఇవ్వాలని చెప్పి ఒకటే ఒక కోరికతోటి బలపం కట్టుకున్నట్టు తిరిగినట్టున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన యొక్క ఆశయాలు ప్రజల్లోకి వెళ్ళాయని నేను నమ్ముతా ఉన్నాను. నమ్మి ఈ రిజల్ట్ ఈవేళ అక్కడ ఇచ్చాపురం నుంచి స్టార్ట్ చేసి అలా చిత్తూరు దాకా, కడప, అనంతపూర్ దాకా కూడా ఒకటే తరహా రిజల్ట్ వచ్చింది. ఏదో ఒక 10 సీట్లు 9 సీట్లు అటు ఇటు వెళ్ళకపోయినప్పటికీ కూడా ఒకటే తరహా రిజల్ట్ ఎందుకైతే వచ్చిందంటే ఖచ్చితంగా ఒక కారణం ఉంటుంది. ఆ కారణం ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ అని చెప్పి మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.